ఆర్మూరు పట్టణంలోని గ్రంథాలయంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో నిరుద్యోగుల కోసం పోటీ పరీక్షల పుస్తకాలను ఉచితంగా అందజేశారు. రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఆర్మూరు పట్టణంలోని గ్రంథాలయానికి పోటీ పరీక్షల నిమిత్తం డిఎస్సి, టెట్, గ్రూప్స్, ఐసెట్ వివిధ పోటీ పరీక్షలకు అవసరమయ్యే పుస్తకాలను ఉచితంగా అందజేశామని రోటరీ క్లబ్ అధ్యక్షుడు పట్వారి గోపీకృష్ణ, కార్యదర్శి తులసి కుమార్లు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఆర్మూరు వాసి మా సోదరిమణి అమెరికాలో స్థిరపడిన డాక్టర్ ప్రమీల మా రోటరీ సేవలను చూసి తమ వంతుగా ఆర్థిక సాయం అందించడం జరిగిందని, ఈ సహాయాన్ని ఆర్మూర్ గ్రంథాలయంలోని పాఠకులకు పోటీ పరీక్షల నిమిత్తం 7,000 విలువ గల పుస్తకాలను అందజేశామని తెలిపారు. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుని ఉన్నత ఉద్యోగాన్ని సాధించి మన దేశానికి సేవ చేయాలని కోరారు. ఆర్మూరు మరియు జిల్లా అధికారులు గ్రంథాలయంపై శ్రద్ధ చూపి వారికి అవసరమైన వసతులను పూర్తిగా సమకూర్చి పాఠకులకు ఉన్నత స్థానంలో నిలిచే విధంగా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి లక్ష్మీనారాయణ, రోటరీ మాజీ అసిస్టెంట్ గవర్నర్ పద్మమురళి, విజయసారథి, మాజీ అధ్యక్షుడు ప్రవీణ్ పవార్, రోటరీ సభ్యులు మానస గణేష్, చౌటి లింబాద్రి, వినాయక్, గ్రంథాలయ సిబ్బంది తదితరులున్నారు.
ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు చాలామంది విద్యార్థులు వచ్చి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీరికి మెటీరియల్ అనేటువంటి చాలా అవసరం ఉంది, నీడ్ఫుల్ ఉందని మనకు దత్తాత్రేయ సార్ గారు తెలపడం జరిగింది ఫోన్ ద్వారా. సో మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు గుర్తించి మా యొక్క సోదరిమణి ఇక్కడే మన జంబ్యామన్ పక్కనే ఉంటారు, తను డాక్టర్, అమెరికాలో స్థిరపడ్డారు. వారు మనకి డొనేషన్ చేయడం జరిగింది ఈ బుక్స్ కోసం. సో మా యొక్క సోదరి డాక్టర్ ప్రమీల గారికి మనస్ఫూర్తిగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో తను పంపినటువంటి ఒక దాదాపుగా 7,000 రూపాయల వర్త్ గల బుక్స్ ఇవ్వడం జరుగుతుంది నేడు. ఇవి కాకుండా ఇంకా మీకు ఏదైనా అవసరం ఉంటే మా దత్తాత్రేయ సార్ గారికి తెలిపినట్లయితే అవి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనకు తెలుసు, లేక లేక పడ్డాయి జాబ్స్ అనేటువంటిది, అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. సో అదే విధమైనటువంటి ఉత్సాహాన్ని కొనసాగిస్తూ మనం మధ్యలో ఎక్కడ కూడా బ్రేక్ కావద్దు. అంటే మనకు జీవితం అంటే ఎన్నో సమస్యలు, ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మన యొక్క గమ్యం అనేటువంటిది కేవలము ప్రభుత్వ ఉద్యోగమే అని నిర్దేశించేసుకొని ప్రిపేర్ అయిన వారికి మాత్రమే విజయం దక్కుతుంది. సో మనము ఎంత సమయం ఇచ్చినామనే దానికంటే కూడా ఎంత చదివామన్నది మరి మనలో మనం మననం చేసుకొని చదివితే తప్పకుండా విజయం పొందుతారు. మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీరు విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలని, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఎన్ని సబ్జెక్ట్ ఏమైనా తక్కువ ఉంటే అక్కడ నోట్ చేయించండి. Will try to ఉన్నాయి. మళ్ళీ మీకు ఏమన్నా దీంట్లో తక్కువ పడితే కూడా అక్కడ నోట్ చేయించండి. ఇంకా తక్కువ పడితే ఇంకా తెప్పిస్తాం. ఎందుకంటే సంఖ్య బాగా లేడీ కాబట్టి అమ్మాయిలు కూడా.
ఆర్మూర్ ఆధ్వర్యంలో ఇప్పుడు పోటీ పరీక్షల నిమిత్తం గ్రూప్స్ మరియు డిఎస్సి, టెట్ మరియు ఐసెట్, ఎంసెట్, పాలిసెట్ సంబంధించిన ఏమేమి అవసరాలు ఉన్నాయో సో విద్యార్థుల ద్వారా తెలుసుకొని సో మన ఆర్మూర్ గ్రంథాలయానికి మా రోటరీ ఆఫ్ ఆర్మూర్ తరఫున ఇక్కడ బుక్స్ డొనేట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అధ్యక్షుడు పట్వారి గోపికృష్ణ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
నేడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో స్థానిక మన ఆర్మూర్ లైబ్రరీలో ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు ప్రిపరేషన్ కోసం కొన్ని మెటీరియల్స్ అవసరం ఉన్నాయని దత్తాత్రేయ గారు మాకు తెలపడం జరిగింది. సో ఆ యొక్క సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తాన్ని సమకూర్చడం జరిగింది. దీనికి గాను మా యొక్క సిస్టర్ గారు అమెరికాలో డాక్టర్ గారు ప్రమీల గారు దీనికి స్పాన్సర్గా వ్యవహరించారు. తను రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్నటువంటి మా యొక్క వివిధ కార్యక్రమాలు చూసి స్పందించి తను కూడా మీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు కొనసాగించండి ఇంకా అని తను రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో మనకు కొంత అమౌంట్ పంపడం జరిగింది. సో దాని నుంచి మనము ఈరోజు లైబ్రరీకి చాలా అమూల్యమైనటువంటి పుస్తకాలను సమకూర్చడం జరిగింది. సో దీన్ని ఉపయోగించుకొని విద్యార్థులు తమ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ జాబ్ గురించి కానీ చక్కగా ప్రిపేర్ అయ్యి సక్సెస్ సాధించాలని మా యొక్క క్లబ్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెక్రటరీ తులసి, అదేవిధంగా కోశాధికారి లక్ష్మీనారాయణ, పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ మురళీఅన్న గారు, విజయసారథి గారు, అదేవిధంగా పాస్ట్ ప్రెసిడెంట్స్ ప్రవీణ్ గారు, మా యొక్క రోటరీ సభ్యులు చౌటి లింబాద్రి గారు, మానస గణేష్ సార్ గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you.
Armoor పట్టణంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో గ్రంథాలయంలో చదివే పాఠకుల కోసం పోటీ పరీక్షలు డిఎస్సి, టెట్ మరియు గ్రూప్స్, ఐసెట్, ఎంసెట్ లాంటి వివిధ పోటీ పరీక్షల అవసర నిమిత్తం మా కజిన్ సిస్టర్ గారు డాక్టర్ ప్రమీల గారు స్పాన్సర్ చేసిన ఈ బుక్స్ని మనం ఈ ఆర్మూర్ గ్రంథాలయంలో వితరణ చేయడం జరిగింది. సో గతంలో కూడా కూలర్స్ నీడెడ్ ఉంటే కూలర్స్, తర్వాత ఎగ్జామ్ ప్యాడ్స్, బుక్స్ వివిధ రకాలుగా మేము సేవలు అందించాము. అందులో భాగంగానే ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో గ్రంథాలయానికి బుక్స్ వితరణ చేయడం జరిగింది. సో అధికారులు కూడా ఈ లైబ్రరీ గ్రంథాలయం యొక్క అభివృద్ధి ఏమేమి అవసరం ఉన్నాయో నిధులను కేటాయించి ఆర్మూర్ గ్రంథాలయాన్ని ఒక ఆదర్శ గ్రంథాలయంలా తీర్చిదిద్దేందుకు అధికారులు కానీ కలెక్టర్లు కానీ తోడ్పడి అభివృద్ధి చేయాలని మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.